ఎందుకంటే అర్ధనారీశ్వరుడైన ఆ శివయ్య శివ శక్తి స్వరూపుడై కూడా మనకు అనుగ్రహం అందిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ అమ్మవారు కూడా తన అత్యంత శక్తిని కూడా మనకు అందిస్తూ ఉంటుంది. నిత్య దైనందిత కార్యక్రమాల్లో మనం చేసే పనులకు శక్తి కావాలి. అటువంటి శక్తిని అనుగ్రహించే పరమేశ్వరి, అలాగే మనకు మన కార్యాల్లో సత్ఫలితాలు అందించేది పరమేశ్వరుడు. పార్వతీ పరమేశ్వరులను ఆది దంపతులుగా ఈ జగత్తును ఏలేవారిగా మనకు చక్కటి ఐశ్వర్యాన్ని అందించేవారు. కాబట్టి ఈ రోజున సోమవారం రోజున ఆ విధంగా చేస్తే ఉత్తమోత్తమమైన ఫలితాలు ఉంటాయి. జూన్ ఇరవై ఎనిమిది సోమవారం, బహుళపక్షం చవితి, మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత పంచమి, నక్షత్రం ధనిష్ట, రాత్రి పన్నెండు గంటల నలభై.